ఉదయ్, డైరెక్ట్గా I want to ask you అమ్మా కొన్ని క్వశ్చన్స్. ఈ ఫోన్ ఇక్కడ శేఖర్ బాషాకి ఇచ్చేయండి. ఏ ఏం జరుగుతోంది అసలు, ఏం జరిగింది, మీకు ఎలా పరిచయం లావణ్య?
నాకు ఇలానే వర్క్ చేద్దాము, ట్రావెల్ వీడియోస్ చేద్దాం, యూట్యూబ్లో ట్రావెల్ వర్క్స్ చేద్దాం అని చెప్పి. సో ఉదయ్కి నేను పరిచయం అయ్యాను ఫస్ట్. దాని తర్వాత ఉదయ్ ఇలా అక్క అని చెప్పి నాకు ఒకరు తెలుసు, తను కూడా ఇలానే యూట్యూబ్లో వర్క్ చేద్దామని ఇంట్రెస్టెడ్ ఉందని చెప్పి నాకు ఇంట్రడ్యూస్ చేశాడు అనమాట అక్క అని చెప్పి.
అది వినపట్లేదు. పక్క మైక్ వస్తుంది, మైక్ రావట్లేదు. అక్కడ పెట్టారో లేదో అసలు.
సో డే వన్ నుంచి కొద్ది రోజుల వరకు కూడా I used to call her అక్క అక్క ఓన్లీ. సో డే వన్ వెళ్ళినప్పుడే నాకు తను ఫోర్స్ఫుల్గా నోట్లో, యా
డే వన్లోనే ఏమని చెప్పించారు?
ఏం చెప్పలేదు, నేను ఇలా కూర్చొని ఉన్నాను, కూర్చొని ఉంటే ఇలా టేబుల్ మీద ఇలా తీసుకొచ్చి నోట్లో పెట్టేసింది. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా నాకు తెలియదు అప్పటికి.
తర్వాత ఏమైంది? You lost consciousness or
No, I was just
అంటే ఎంత ఇచ్చారు, ఏమి ఇచ్చారు తెలీదా?
She was stuck for లేదండి, it was all dark.
తెలుసా?
రాత్రిపూట తీసి ఇలా పెట్టి పెట్టిన తర్వాత నాకు వచ్చి చెప్పింది, తనే తీసుకొచ్చి నోట్లో పెట్టింది, అంత మంట పుడుతుంది అని చెప్పి. సో దాని తర్వాత
ఏం పెట్టారో కూడా తెలియదు నీకు. ఏమి ఇచ్చుంటారు అంటే Sub substance.
సమ్ సబ్స్టెన్స్ అండి. So దాని తర్వాత she was stuck for twenty four hours, she was sitting like that.
ఏమి మీరు కదలలేకపోయారా?
అంటే ఇంకా ఇలా చూడటం, ఇలా
నష ఎక్కిందా ఫుల్గా?
నేను ఇలా కూర్చొని ఉండిపోయాను like for twenty four hours.
కూర్చో
వాళ్ళందరూ మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. ఆ రోజు Lavanya and her friends.
వాళ్ళందరంటే ఎవరెవరు?
Friends.
So ఆ రోజు తనే డీజే ప్లే కూడా చేసింది. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఎర్లీ మార్నింగ్ వరకు డీజే ప్లే చేసింది ఇంట్లో.
నువ్వు ఫస్ట్ టైం ఒక వ్యక్తిని కలిసినప్పుడు వాళ్ళు తెచ్చి నీ నాలుగు ఏదో రాస్తారు నీకు తెలియకుండా, అంటే బట్ అప్పటికి నీకేమీ అసలు ఇలాంటి అంచనా కూడా లేదు ఇలా డ్రగ్స్ ఉండొచ్చు.
యా నో, నాకు అసలు అలా అంటే సినిమాలు చూసి I know what is what is drugs, but I have never seen that in my life.
Yeah, మీరు ఎలా పరిచయం ఉదయ్?
సో నాకు తన ఫ్రెండ్ ఒక పర్సన్ ఉన్నారండి. సో తన ఫ్రెండ్ నుంచి, యాక్చువల్లీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ తను. సో తన నుంచి నాకు పరిచయం అవ్వటం జరిగింది. దాని తర్వాత యూజువల్గా తరుణన్న నేను కలుస్తుండే, యూజువల్గా తరుణన్న నేను కలిసేవాడిని. సో దాని తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది అండ్ తనతో కూడా మాట్లాడడం జరిగింది. సో నేను ఇంట్ర ఇంట్రడ్యూస్ అవ్వడానికి కారణం ఏంటంటే, తనకి నైన్ ప్రొడక్షన్ అని చెప్పి ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంది, అది కూడా తరుణన్నదే. Once upon a time he used to do produce short films in that. So తన ప్రొడక్షన్ హౌస్ తిన్ తిన దగ్గర ఉంది, అది ప్రొడక్షన్ హౌస్ ఉండే. సో దాంట్లో మేము షార్ట్ ఫిల్మ్స్ చేద్దామని చెప్పి ఒక షార్ట్ ఫిల్మ్ కోసం అని గోవాకి వెళ్ళామన్నమాట. సో అలా త్రీ మంత్స్ ఒక జర్నీ జరిగింది.
రైట్.
అండ్ దాని తర్వాత ఆఫ్టర్ సీయింగ్ హర్ పొజిషన్ నేను I felt okay, something has to be done here, things are not perfect.
కానీ త్రీ మంత్స్లో మీకు ఎక్కడ డౌట్ రాలే
అంటే తను తను చేస్తుందండి, అంతకుముందు నుంచి చేస్తుండే, ఈ త్రీ మంత్స్లో కూడా చేస్తుండే.
డ్రగ్స్
మేము గోవాలో ఉన్నాం actually, and it's libertise place and there so many people around. చుట్టుపక్కల వాళ్ళు కానీ కాదు, అందరూ అదే అదే దాంట్లో ఉండేవాళ్ళు.
అంటే వాళ్ళందరూ డ్రగ్స్ చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు.
మీకు అసలు అప్పుడు కానీ అంటే ఏం అనిపించలేదా, లేకపోతే మనకెందుకు లేని ఊరుకున్నారా ఏంటి?
అంటే మా నేను వచ్చిన పని చూసుకుందాం అన్నట్టు నేను ఉండేవాడిని.
అదే మీ మీరు వచ్చిన పని చూసుకుందామని చెప్పి మీరు ఉన్నారు. ఏ
నేను ఆ షూట్ ఫినిష్ చేసుకోవటం, యాక్టర్స్తో మాట్లాడటం, ఇంకా
ఏ కైండ్ ఆఫ్ డ్రగ్స్ చేసేవాళ్ళు వాళ్ళు?
Methylene, M D M A, this.
ఎక్కడి నుంచి వచ్చేది తనకి ఏమైనా ఐడియా ఉందా మీకు?
అంటే అక్కడ దొరికిపోతాయండి, నార్మల్గానే స్ట్రీట్స్లో దొరుకుతాయి అక్కడ.
గోవాలో.
గోవాలో. ఓకే. సో నీకు ఇంత చిన్న తల్లివి కదా, నీకు భయం వేయలేదమ్మా? ఇంట్లో అమ్మ వాళ్ళు ఉంటారు,
నాకు భయం వేసింది. నాకు భయం వేసి నేను మా ఇంటికి వెళ్ళిపోదామని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనల్ని ఇంకా బయటికి వెళ్ళనివ్వదు. బయటికి తన అంటే
ఎందుకు పెట్టేవాడు? అదేంటి
ఏదో ఒక పాయింట్ పెట్టి ఆపేద్దండి. రేపు వెళ్దు కానీ, ఒక గంటకి వెళ్దు కానీ, ఒక రెండు గంటల డిన్నర్ చేసి వెళ్దు కానీ, ఉండు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, తనని రావడానికి టైం పడుతుంది
ప్లీజ్ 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 అని
ఇదేం బాబోయ్, ఇదేం బుద్ధి బాబోయ్.
అంటే ఆమెకి ఎంటర్టైన్మెంట్ కోసం పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయటం. సో ఇప్పుడు తరుణ విషయంలో కూడా when she's finding so many routes, why she's again coming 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 to her?
What do you think?
మధ్యలో మస్తాన్ సాయి ఉన్నాడు, దానికంటే ముందు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు.
అదే మీ మీ దృష్టిలో ఏం జరుగుతుందని?
ఏమో అండి, తన తన సొల్యూషన్ ఏంటో తనకి తనకైనా తెలుసు, నాకు అర్థం కావట్లేదు.
she is mentally not fine అని అనిపిస్తుంది నాకైతే.
And
ఐ మేమందరం లైక్ ఒక వాయిస్ కాల్ రికార్డింగ్ వచ్చింది, నేను ఇంకా ఇంకొక అమ్మాయి మాట్లాడుతున్నది. అప్పుడు మేము లైక్ మేము అందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే she has some kind of mental disorder that that is affecting herself and it is affecting other people who are around her.
and anger issues.
We we were just you know మేము అందరం ఏం ట్రై చేసామంటే ఒక పాయింట్లో మా అందరికి అర్థమైంది దట్
ఎంత ఎంతకాలం అసలు ట్రావెల్ చేసావు లావణ్యతో నువ్వు?
నేను one year yeah.
One year you travelled. ఇది ఫస్ట్ టైం ఇలా జరిగినప్పుడు you never felt like rebelling or saying నాకు ఇష్టం లేకుండా నన్ను ఎందుకు పెట్టావు, అదేదో నాకు ఎందుకు తినిపించావు?
She used to tell she she used to tell నేను మీ ఇంటికి వచ్చి గొడవ చేస్తా, మీ ఇంటికి వచ్చి గోల చేస్తా. ఇప్పుడు మా ఇంటి దాకా అయితే నేను ఏ ఇష్యూ తీసుకెళ్ళలేను కదా.
So భయపడున్నావా లేక పర్లేదులే like this your scared?
My yeah I was scared I was scared I don't want to make myself ruckus. అసలు ఇప్పుడు కూడా నేను రాకపోతుండే. ఇప్పుడు నేను వచ్చింది నా పేరు వచ్చి తను తను చేతులారా చేసింది ఇదంతా. నేను రావడానికి కూడా she is the main reason. She was blackmailing me two days. నిన్న కూడా she was blackmailing me అండి.
So నిన్న మేము వచ్చే ముందు
ఏమని
ఫోన్ తీసుకెళ్ళిపోయింది ఉదయ్ది, వన్ ఇయర్ బ్యాక్ స్టీల్ చేసింది ఫోన్, దొంగతనం చేసింది.
సో ఒక one year back సో మస్తాన్ సాయి కేసులో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి తనకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ మస్తాన్ సాయి విషయంలో గుంటూరు పట్టాభిపురంలో పోలీస్ స్టేషన్లో ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందనమాట. మస్తాన్ సాయి మీద లావణ్య పెట్టిన కేసు అది.
అప్పుడు మేము అందరం వెళ్ళాం.
తను ఎందుకు కేసు పెట్టింది అక్కడ?
తన మీద రేప్ కేసు పెట్టింది,
రేప్ కేసు పెట్టింది. అందులో మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి సాక్ష్యం చెప్పారా?
సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాం మస్తాన్
సా
సో మీ ఫోన్ తీసేసుకున్న అయితే తను
సాయి సైడ్. సో ఇది దాని తర్వాత ఒక లాంగ్ జర్నీ జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అది ఫైట్ అయింది.
మమ్మల్ని టార్చర్ చేసింది, లైక్ కాల్ చేసి బెదిరించడం.
ఆ టూ మంత్స్లో నువ్వు మస్తాన్ సాయి సైడ్ ఉండొద్దు, నువ్వు తనతో మాట్లాడొద్దు, నా సైడ్ ఉండాలి, అండ్ వాడు మోసగాడు.
మరి ఇప్పుడు ధైర్యంగా వచ్చి చెప్తున్నారు కదా Uday and
Because it came to a level
It's out అండి, it's all out. We have no problem fighting for anyone,
no it's all out అంటారు.
it's all out.
So
ఇప్పటికి కూడా అండ్ ఈ నిన్న జరిగిన తర్వాత కూడా మాకు చాలా కాల్స్ వస్తున్నాయండి. People are concerning us.
మీరు జాగ్రత్త అమ్మా, మీరు జాగ్రత్త ఉదయ్.
తప్పకుండా జాగ్రత్త పడమని చెప్తాను తండ్రి. కానీ ఇక్కడ ఏంటంటే మిస్సింగ్ లింక్స్, మీరు తన టెండెన్సీస్ ముందు నుంచి తెలుసు, కానీ వన్ ఇయర్ తనతో జర్నీ చేసావు తల్లి నువ్వు.
అవును.
అంటే భయపడి అంటున్నావు కదా, భయపడి చాలా ఏ
యాహ్! వన్ ఇయర్ అంటే కంటిన్యూయస్ వన్ ఇయర్ కాదు. నేను మా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఏ ఎప్పుడు గొడవనే తనతో. నేను మా ఇంటికి వెళ్ళిపోయాక మళ్ళీ కాల్ చేసి ప్రీతి నేను ఇలా ఉన్నాను రా, ప్రీతి నేను ఇలా ప్లీజ్ నాకు ఎవ్వరు లేరు రారా అంటే she she plays that women card.
ఒక వారం రోజుల తర్వాత, ఒక పది రోజుల తర్వాత,
అంటే నేను ఒక విమెన్.
విక్టిమ్ కార్డ్ లాగా.
యా! నా దగ్గర విక్టిమ్ కార్డ్ ప్లే చేసినప్పుడు ఆబ్వియస్లీ I ఇప్పుడు I know I can understand కదా! అట్‌లీస్ట్ చిన్నగా అన్నా అర్థం చేసుకోగలను.
and there were days we both were fighting. తనకు అలా జరుగుతుంది, ఎవరి నుంచి ఉంటారు తన కోసం
అని మమ్మల్ని మ్యానిపులేట్ చేసి తను మా మా మమ్మల్ని మాతో కలిసి మమ్మల్ని కూడా తనతో కలిసి ఫైట్ చేపించిన రోజులు ఉన్నాయి. మ్యానిపులేట్ చేసి మమ్మల్ని.
ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఇవన్నీ తెలుసా?
అన్నీ తెలుసు అండి.
అన్నీ తెలుసు.
మా పేరెంట్స్కి తెలుసు, వాళ్ళ పేరెంట్స్కి తెలుసు.
మా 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 పేరెంట్స్‌కి కాల్ చేసి తను చాలా అంటే చాలా వల్గర్‌గా ఏదేదో చెప్పింది. మా మదర్ ఒకటే చెప్పారు అప్పుడు కూడా. సరే అమ్మా, మా అమ్మాయి మా నా గురించి తప్పుగా చెప్పింది. తప్పుగా చెప్ ఆహ్, ప్రీతి ఇలా, ప్రీతి ఇది, ప్రీతి అది, అది ఇది
ఏమని చెప్పింది?
She finds, she go with, ఇట్లా తాగుతుంది, బయటకు వెళ్తుంది, నాతోటి ఉంటుంది. So we both dating since three years. So నాతోటి ఉంటుంది, ఇలాంటి మాటలు చెప్పడం, మా ఫాదర్కి కాల్ చేయటం, వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయటం.
నా మీద ఏదో చెప్పడం, తన మీద ఏదో చెప్పడం అలా చెప్ మా మమ్మీ మా mother ఒకటే క్వెషన్ అడిగారు.
So that there was so much అండి, ఒక్కటి కాదు, ఇలా జరుగుతుంది అని ఒక్క ఒక పద్ధతిలో చెప్పడానికి లేదు. అది ప్రతిసారి తనకి ఎప్పుడైతే మనం గుర్తొస్తామో ఆ రోజు ఒక డే, హోల్ డే మొత్తం మన మన స్పెండ్ చేస్తుంది.
సో మరి ఇప్పుడు ఇప్పుడైతే మీరు బయటకు వచ్చి చెప్పారు, అయితే ఆ తర్వాత మళ్ళీ నీకు డ్రగ్స్ ఇంట్రొడ్యూస్ చేసిందా?
సో మేము ఈ రోజు కాదండి బయటకు వచ్చింది, యాక్చువల్లీ మస్తాన్ సాయి విషయం మేము బయటకు వచ్చాము.
బయటకొచ్చాను.
ఆ రోజు కూడా మేము పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వడం జరిగింది. తన సైడ్ మేము నుంచొని మాట్లాడదామని చెప్పి జరగడం జరిగింది. ఎందుకంటే తనకి తానుగా వెళ్ళి ఒక మనిషిని ఇష్టపడుతున్నా అని చెప్పి, raj tarun అనే పర్సన్ నాకు తమ్ముడు లాంటి వాడు, ఒక ఉమెన్కి ప్రొటెక్షన్ కోసం ఉంటున్నాను ఇక్కడ అంతే, అంతకు మించి ఇంకేం లేదు అనే మాటలు తనతో తన తనుగా చెప్పింది
వన్ ఇయర్ బ్యాక్.
ఎవరితో?
సాయితో.
మస్తాన్ సాయికి మాకు. ఇంకా వేరే
అది
మా దగ్గర రికార్డ్ కూడా
తనకి
ప్రూఫ్ ఉందా?
ఉంది. I have the record, but I can play personally to you because the other party has some objection, but I can play the to you and you can listen and you can tell to the people.
అంటే ఎవరితో? అంటే బేసికలీ మస్తాన్ సాయికి ఈ అమ్మాయి
Raj Tarun తమ్ముడు అని చెప్పడం, అంతేకాకుండా బయట మొగుడు అని చెప్పుకొని తిరుగుతాను, ఎందుకంటే
తమ్ముడు అని చెప్పడం, మరి ఇప్పుడు తమ్ముడు కావాలి.
బయట మొగుడని చెప్తాను, ప్రొటెక్షన్ కావాలి కాబట్టి.
నాకు ప్రొటెక్షన్ కోసం.
Because నేను ఒక ఆడపిల్లని, నాకు ప్రొటెక్షన్ ఉండాలి.
బయటికి వెళ్తే నన్ను ఎవరైనా ఏదైనా చేస్తారు, so people might put it
సో
so ఇప్పుడు ఇంకా మీతో లావణ్య గారు టచ్లో ఉన్నారా?
wrong tracks.
yes.
Actually మొన్న మేము
She is calling us and threatening us since two weeks.
ఏం థ్రెట్ ఏం ఏం థ్రెటన్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్?
Uday phone ఉంది తన దగ్గర. ఉదయ్ ఫోన్‌లో మేమిద్దరం దిగిన ఫోటోస్ అవన్నీ ఉన్నాయి.
అవును, దిగుతారు ఫోటోలు, ఇప్పుడు అయిపోయింది కదా, అవుట్ ఇన్ the open కదా.
ఆహ్, సో ఆ! మొన్నటి వరకు అంటే
వర్స్ట్ కేసు ఏం చెప్తారు? మీ ఇద్దరికి సంబంధం ఉందని
అంతే అండి
ఆ!
ఉంటే మీ పేరెంట్స్కి మీ పేరెంట్స్కి ఉంటుంది.
తెలుసు,
అన్నీ తెలుసు already.
సపోజ్ తెలుసు అనుకోండి, ఏం జరుగుతుంది తర్వాత?
But we don't want that to come.
nothing will happen.
See that is our personal thing.
ఒక ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి దాంట్లో వీళ్ళు పోస్ట్ చేసి
చేసి
Actually if you want I can show you.
Obscene comments అన్ని చేయడం అట్లాంటివి చేస్తారు.
చాలా వల్గర్‌గా అంటే నా గురించి స్పెసిఫిక్‌గా వల్గర్‌గా పెట్టిందనమాట. ఆహ్, you can see that.
చాలా ఎంత అంటే ఎన్నేళ్ళు తల్లి నీకు?
Twenty three. I'm I how I also I'm influence. I also have some followers and I I can't face all that in media.
So తన పేరు మీద ఓపెన్ చేసిన ఫేక్ అకౌంట్ అండి ఇది. నేను నిన్న మీడియా ముందుకు రాకముందు జరిగిన ఇష్యూ అది. నేను మీడియా ముందుకు రావడానికి కారణం కూడా అదే. తన ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసి తన గురించి అసభ్యంగా కమెంట్స్ పెట్టడం అండ్ అసభ్యంగా దాని కింద మ్యాటర్ రాయటం అండ్ దాంట్లో నాకు థ్రెటన్ చేయడం. అది అయిపోయిన తర్వాత నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ చేసిందండి. వాట్సాప్లో కూడా ఉంది చాట్.
వాట్సాప్లో డైరెక్ట్గా చెప్పిందండి, నీ నీ ఫోన్ వేరే ఒక అమ్మాయికి ఇచ్చేసాను, తనే ఇదంతా చేస్తుంది అని చెప్పి డైరెక్ట్ మెసేజ్ చేసింది.
అసలు ఇంతమంది ఇన్వాల్వ్ అవడం అంటే ఒక వ్యక్తితో అర్థం కావట్లేదు అసలు. వాళ్ళకే ఆవిడకేం కావాలి?
She
ఇప్పుడు మీరు ఏం చేస్తారు? మీ ఇద్దరు లైఫ్ మీది, మీరు మీ మీ ఇష్టం.
అవును,
యాక్చువల్లీ మేము మా ఇద్దరు లైఫ్ మాదని చెప్పి మేము అక్కడి నుంచి వచ్చేసి ఒక టూ ఇయర్స్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
బయట పెట్టినా మరి ఇప్పుడు ఏంటి మరి పంచాయతీ?
వద్దు మాకొద్దు మీతోటి.
ఇప్పుడు ఏంటి
తరుణ్ అన్న already he face, Raj Tarun అనే person he's facing so much. మా కళ్ళ ముందు మేము విట్నెస్లం అండి. When she's fighting with him, when she's hitting him,
ఇవాళ ఏం hitting him
yes, she she hit him.
there was so
నేను, ఉదయ్, ఇంకా ఒక నలుగురు ఉన్నారు.
ఎందుకు అంటే కొట్టడానికి కారణం, కొట్టకూడదు ఏదేం కదా, బట్ కొట్టడానికి కారణం
She very aggressive అండి.
అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుందండి. She has she has anger issues.
Anger issues, a lot of anger issues. నేను ఒక- చాలా ఎక్కువ మందు తాగేస్తుందని చెప్పి, I was there in her house కదా, అక్క నువ్వు చాలా ఎక్కువ మందు తాగుతున్నావు అక్క అంటే, she scolded me a bad word. And దాని తర్వాత నువ్వేమన్నా నాకు మందు కొని పెడుతున్నావా, నీ డబ్బులతో కొని పెడుతున్నావా, నీకెందుకు అని ఇలా క్వశ్చన్ చేసేది.
దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అయ్యేది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ అయ్యేవాళ్ళు. వాళ్ళంతా
ఇప్పుడు ఆవిడకి మదర్ ఫాదర్ వాళ్ళందరూ ఎక్కడున్నారు?
ఉన్నారండి.
వాళ్ళు పటాన్చెరు.
వాళ్ళు పటాన్ చెరువులో ఉంటారు.
ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడతారు కదా ఇంత జరుగుతుంటే.
యాక్చువల్లీ దీనికంటే ముందు తన మీద ఒక డ్రగ్ కేసు జరిగింది. ఆ డ్రగ్ కేసులో వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి వీళ్ళు మీడియా పీపుల్ అందరూ వెళ్ళి ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది.
Oh, I didn't know this.
So
Yes, R yes R T V did a interview with her family.
వాళ్ళది family
వాళ్ళ ఇంటికి వెళ్ళి they took a interview of her father. అందులో వాళ్ళ
and she was in prison for forty five days.
Yes, in Chanchalguda jail.
అదే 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 okay.
అదే మీరు చెప్పారు కదా ఇందాక. అదే
She was in prison నుంచి బయటికి వచ్చాక she called me and first Uday call చేయలేదు, నాకు కాల్ చేసి.
కాదమ్మా, ఒక్క విషయం అడుగుతాను చెప్పు. నీకు ఎంత కెరియర్ ఇంపార్టెంట్ అయినా, మీకు ఎంత కెరియర్ ఇంపార్టెంట్ అయినా, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్న వ్యక్తులతో అసోసియేట్ అవ్వడం అన్నది మన ఇంట్లో వాళ్ళకి మనకి డేంజర్ అనే ఫీలింగ్ ఎప్పుడు రాలేదా మీకు?
I felt అది డేంజర్, ఇంకా మేము తనతో మాట్లాడకపోతే ఇంకా
Actually
ఎందుకంటే ఇదేదో ఆరోపణ కాదు.
డేంజర్.
so అక్కడ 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 ఆమె
ఎవరైనా బట్ట కాల్చి బీడేసి ఆరోపణ చేస్తే మనం ఏ ఏ స్త్రీని ఏ పురుషుణ్ణి ఎవరిని మనం అక్యూజ్ చేయకూడదు.
అవునండి,
మీరే అంటున్నారు చంచల్గూడ జైలు ఫార్టీ ఫైవ్ డేస్ ఇంత జరిగింది కదా తతంగం.
నార్సింగి పిఎస్లోనే కంప్లైంట్ రేజ్ అయిందండి. అండ్ తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
But why would you want to associate? Why can't you block her? ఎందుకు చేయలేదు అంతవరకు?
Before before this before this there was a person who called Raj Tarun. He's in the house. So I been meeting him since long time, almost ఒక ఫోర్ ఫోర్ ఇయర్స్ అయిపోయిందండి నేను తనని కలవడం జరుగుతుంది. తన తన పొజిషన్ చూసి as a person, as a హ్యూమన్గా I should take a stand at least to change her. నేను దీన్ని బయట పెట్టి తన ఫేమ్ని తన డిస్టర్బ్ అంటే అట్లీస్ట్ వేరే
సో తను తన్ని సంస్కరిద్దాం అనుకున్నారు మీరు.
మేమే కాదు అందరూ, ఈవెన్ సాయి కూడా, సాయి కూడా మస్తాన్ సాయి
పనుల్లో ఏదన్నా బిజీ. సాయి మస్తాన్ సాయి అనే
మస్తాన్
కూడా.
పర్సన్ కూడా
సాయి కూడా మీకు పరిచయమా? మీకు అంటే
యా యా
యా అండి, బేసిక్గా అందరం కలిసే ఫేస్ చేసిన ఇష్యూ అండి ఇది. ఈ లావణ్య ఒక ఇష్యూ
అవును, కానీ మస్తాన్ సాయి మీద రేప్ కేసు పెడితే తిన వైపు ఎలా నిలబడ్డారు మీరు అప్పుడు?
తన వైపు నిలబడలేదండి, మేము మస్తాన్ సాయి వైపు నిలబడ్డాం.
మస్తాన్ సాయి వైపే నిలబడ్డాం, అందుకే మమ్మల్ని
మస్తాన్ సాయి వైపు నిలబడ్డారు,
ఇన్నోసెంట్ కేసు అది కూడా చెప్పింది ఆ అమ్మాయి ముందుకు వచ్చి ఇప్పుడు.
టార్చర్ చేసింది.
బట్ నా వైపు నిలబడాలని చెప్పి డిమాండ్ చేశారు, అదొకటి
యా అప్పుడు అప్పుడు అలానే చేశారు, ఇప్పుడు ఇలానే చేస్తున్నారు.
ఈమె డిమాండ్ చేస్తుంది. ప్రతిసారి సేమ్ ప్యాటర్న్ జరుగుతుందండి మాకు.
చాలా చాలా బాధాకరం తల్లి. ఒక్కసారి ఆలోచించాము, మీ పేరెంట్స్ ఏమనుకుంటారు, ఎట్లా ఎంత కుంగిపోతారు తెలుసా తల్లిదండ్రులు.
నేను అ- అలా ఆలోచించాను. I I understood that కాబట్టి నేను భయపడి తనతో మాట్లాడాను.
సో దీని తర్వాత ఏం జరిగిందని అంటే ఆ సిచ్యువేషన్ అయిన తర్వాత
మా ఇదంతా బయటకు వస్తే అనవసరంగా మా మా ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుందని చెప్పి.
ఇప్పుడు ఆల్రెడీ ఎఫెక్ట్ అయ్యారు కదా,
షీ
దీని తర్వాత
అయినట్టేనా?
తనే నా మీడియాలో అన్ని పేర్లు తీసి she speaking very vulgarly, నాకు ఇలాంటి మెసేజ్లు పెడుతుంది, ఇలా బ్లాక్మెయిల్ చేస్తుంది కాబట్టి నేను రావాల్సి వచ్చింది.
చాలా వెరీ వెరీ అన్ఫార్చునేట్ అమ్మా. I'm really sorry for you because you know bright భవిష్యత్తు ఉండే.
All all my family, all my friends, నాకు నాకు ఈ నా లైఫ్ టైంలో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ తెలుసు తిన తిన గురించి, తిన వల్ల నేను ఎంత సఫర్ అయ్యాను అనేది. All my friends knows.
రీహాబ్లో one year ఉండొచ్చు, one year.
Three months
Three
You're in rehab.
ఉంది
months three months
Why were you in rehab?
after this.
because I I I got addicted.
Drugs addict అయిపోయారు.
Yeah, because of her only she made me keep doing it. Even Mastan Sai కూడా తెలుసు.
What drugs did you take?
She made me do M D M A.
బలవంతంగానా? ముందు బలవంతంగా, తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది.
బలవంత్ తర్వాత దా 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 నేను పడుకుంటే కూడా, అక్క నా వల్ల కాదక్క ప్లీజ్ పడుకుంటా అంటే కూడా నన్ను లేపి దా దా అంటే ఉదయం ఉదయం ఉన్నప్పుడే నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావా, నాతో అయితే నువ్వు చేయవా, ఇలా ఏదో ఒక టాపిక్ ఎమోషనల్గా ఏదో ఒకటి చెప్పి she use to. ఇంకా మాకు వేరే ఆప్షన్ ఉండేది కాదు, we should listen to her అంతే, లేకపోతే రచ్చరచ్చ చేస్తా.
అంటే ఇది బహుశా నువ్వు చెప్పేది అర్థమవుతుందమ్మా మీకు. అది ఆ సిచ్యువేషన్లో నీకు విచక్షణకి కూడా తావు లేకుండా, స్కోప్ లేకుండా ఆ విధంగా.